సార్, గవర్నమెంట్ వచ్చి ఆరు నెలలు అవుతుందండి. ఎలా ఉందండి ఆరు నెలల చంద్రబాబు గారి పరిపాలన?
చంద్రబాబు గారి పరిపాలన నేను చెప్పడం కాదు, ప్రజలే చెప్తున్నారు చాలా బాగుందని. రాగానే పెన్షన్స్ ఇచ్చాడు. అది మూడు నెలల క్రితం ముందు చెప్పింది కూడా ఏడు వేల రూపాయలు ఇచ్చారు. తర్వాత మన సిలిండర్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు సంక్రాంతికి మహిళలకి నెల నెల పదిహేను వందలు మా పద్దెనిమిది ఏళ్ళ నిండిన వాళ్ళకి వాళ్ళకి ఇస్తున్నారు. అంతేకాకుండా డిఎస్సి వదిలారు. ఇప్పుడు గ్రూప్ టూ కూడా ఫిబ్రవరిలో వస్తూ ఉంది. జాబ్స్ కూడా ఆల్మోస్ట్ ఆల్గా తీసుకొస్తున్నారు. ఇయర్ వైజ్ ఏం లేదన్నా ఫోర్ ఫైవ్ ల్యాక్స్ జాబ్స్ తీసు తీసుకొస్తారన్న గ్యారంటీ ఉంది. మన లోకేష్ గారు కూడా విదేశాలు వెళ్ళి కొన్ని కంపెనీస్ ఇది చేసుకొచ్చారు కాబట్టి జాబ్స్ కూడా ఏవైతే ట్వంటీ ల్యాక్స్ చెప్పారో దానికి మించే ఉంటుంది కదా, తగ్గేదైతే ఉండదు.
అంటే మరోవైపు ఇంకా అదానీ స్కామ్ కోసం పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి పెద్ద ఎత్తున లంచం తీసుకున్నాడని చెప్పి, దీనికోసం ఎట్లా చూస్తారు సార్?
దీనికోసం చూడడం అంటే ఇప్పుడు ముఖ్యంగా మన స్టేట్ అభివృద్ధి చెందాల. ఇప్పుడు పోలవరం కంప్లీట్ కావాలా, అమరావతి కంప్లీట్ కావాలా, వాళ్ళ కాంప్లికేషన్స్లో మేము పోవడం అంత కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. ఎందుకంటే అది కరెంటు కొన్నాడు, పవర్ కొన్నప్పటికీ ఏమైంది, అది ఇప్పుడున్న మన సీఎం గారు చంద్రబాబు నాయుడు అయితే యాక్సెప్ట్ చేయడు దాన్ని. వాళ్ళు దొంగలు దొంగలు ఎక్కడ దొరుకుతారంటే ఏదో చోటు దొరుకుతారని అమెరికాలో దొరికారు. దాన్ని మేము స్పందించలేదు అని అనుకోదండి, స్పందిస్తాం. కానీ కేంద్రంలో ఇంకా ఎవరి హ్యాండ్ ఉందనేది తెలీదు. అది తెలియకుండా అభియోగాలు వేయడం కరెక్ట్ కాదు. దానికోసం వెయిట్ చేస్తున్నారు తప్ప ఏదానైనా ఖండించేదానికి దీనికి సత్సిద్ధంగా ఉన్నారు. అది రాగానే మొత్తం తెలియగానే ఖచ్చితంగా దాన్ని ఖండించే మార్గం చేస్తాం.